మార్కెట్ యార్డ్ సజావుగా నిర్వహణకు పటిష్ట చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్య శారద అధికారులను ఆదేశించారు.
త్వరలో మిర్చి సీజన్ ప్రారంభం కానున్న నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా సోమవారం జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో మార్కెటింగ్, వ్యవసాయ, హార్టికల్చర్ శాఖల అధికారులు, వ్యాపారులు, శ్రామికులు, కమిషన్ ఏజెంట్లతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మిర్చి రైతులు గిట్టుబాటు ధర పొందుటకు గాను తాలు లేకుండా నాణ్యతతో కూడిన పంటను మార్కెట్ యార్డుకు తీసుకువచ్చేలా అవగాహన కల్పించాలన్నారు. ఈ సందర్భంగా ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు మార్కెట్ యార్డ్లోని POS machines, పారిశుద్ధ్యం, రోడ్లు, డ్రైనేజీలు, సీసీ కెమెరాలు తదితర మౌలిక సదుపాయాలు కల్పించాలని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకురాగా త్వరలో కల్పిస్తామని కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో మార్కెటింగ్ శాఖ జాయింట్ డైరెక్టర్ శ్రీనివాస్, జిల్లా వ్యవసాయ అధికారి అనురాధ, కార్యదర్శి నిర్మల, స్వీపర్లు తదితరులు పాల్గొన్నారు.